Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to electrical solutions Telugu. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా ట్రాన్స్ఫార్మర్. ఇది మనం ఇక్కడ ఫీజు ఎలా వేయాలి, ట్రాన్స్ఫార్మర్ను ఎప్పుడు ఎక్కడ బంద్ చేసి మనం ఫీజు ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో మీకు చూపెడతాను. చూడండి, ఇక్కడ ఫీజు పోయింది. మనం అటు నుంచి చూస్తే ఫీజు ఉన్నదని చాలామంది భ్రమపడతారు, కానీ దగ్గరికి వచ్చి చూస్తేనే ఫ్యూజ్ అనేది మనకు కట్ అవుతుంది. అన్ని విధ అన్నిసార్లు ఇలా కట్ అయ్యింది కట్ కాకపోవచ్చు, ఒక్కోసారి మొత్తం లేకుండా కూడా ఉండొచ్చు. ఏం చేయాలంటే ఫస్ట్ మనం అండ్ ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ను ఆఫ్ చేసుకోవాలి. ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసుకోవాలంటే ఇక్కడ కనబడుతుంది కదా హ్యాండిల్. ప్రతి ట్రాన్స్ఫార్మర్కు మన పొలాల దగ్గర ఉండేదానికి ప్రతి దానికి ఇలానే ఉంటుంది. కానీ ఇక్కడ రబ్బర్లు ఉన్నాయి కదా, ఇవి అన్నిటికీ ఉండవు. అవి మనం ఇండివిజువల్గా మనం పెట్టుకోవాల్సిందే. ఆ హ్యాండిల్ను కిందికి అనాలి. కొన్ని ఏమో పైకంటే ఆఫ్ అవుతాయి, కొన్ని ఏమో కిందికంటే ఆఫ్ అవుతాయి. ఎక్కువ అసలు కరెక్ట్ ఏంటంటే కిందికంటేనే ఆఫ్ కావాలి. అయితే కొందరు ఏం చేస్తారంటే తెలియక వాళ్ళు సరిగా ఫిట్ చేయక వాళ్ళు పైకంటే ఆఫ్ చేసుడు, కిందికంటే ఆన్ అవుడు అట్లా పెడతారు. కానీ అది తప్పు. ఎప్పుడు కూడా అలా ఉండద్దు. కిందికంటేనే ఆఫ్ అనేది ఉండాలి. కిందికి అన్నప్పుడు అక్కడ పైన ఉన్నటువంటి మూడు మనకు మనకు ఫేసులు అనేటివి కట్ అయిపోయి మనకు వాటిలో గ్యాప్ వస్తుంది. అలా వచ్చినాక ఇలా మనం ఇలా ఫీజు అనేది వేసుకోవాలి. మీరు రెండు ట్రాన్స్ఫార్మర్లు ఒకదాని ఒకటే లైన్ ఒకటే పోల్ మీద రెండు ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఇలా కటింగ్ ప్లేయర్ను యూజ్ చేయండి. కటింగ్ ప్లేయర్ యూజ్ చేయకుండా చేయొద్దు, ఎందుకంటే ఇండక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కటింగ్ ప్లేయర్ను యూజ్ చేయండి. లేకపోతే మీ దగ్గర ఏమైనా క్లాత్ ఉంటే క్లాత్తోని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్ వచ్చేసి హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్. ఇందులో ట్వంటీ ఫైవ్ ఉంటుంది, సిక్స్టీన్ ఉంటుంది, సిక్స్టీ త్రీ ఉంటుంది, హండ్రెడ్ కే ఉండి హండ్రెడ్ పైన కూడా ఉంటాయి. చూడండి, మూడు ఫేజులు అనేది ఒక్కొక్కటే వేసాను. ఒక్కొక్కటి మాత్రమే వేయండి. రెండు మనకు ఫీజు పోతుంది, రెండు మూడు వేద్దామంటే ట్రాన్స్ఫార్మర్ కాలిపోయే అవకాశం ఉంటుంది. పైన కూడా చూడండి, పైన ఓపెన్ అయి ఉన్నాయి. పైన కూడా ఫీజులు ఉంటాయి. వీటిని హెచ్జి ఫ్యూజులు అంటారు, హార్మి క్యాప్. ఇవేమో ఏబి ఏబిసి స్విచ్ను ఏమో ఏబి స్విచ్ అంటారు. ఇక్కడ కింద కనబడేటి ఏమో సెక్షన్ ఫీజులు అంటారు. మనకు ట్రాన్స్ఫార్మర్ నుండి మన మోటార్లకు వెళ్ళే లైన్ ఈ ఫీజులను సెక్షన్ ఫీజులు అని అంటారు. చూడండి, ఇలాంటి ఒకటే సింగిల్ వైర్ మాత్రమే వేయాలి. ఫీజు గిట్లా మనం వేసిన వెంటనే మళ్ళీ పోతుందంటే అది ఖచ్చితంగా మన పొలాల సైడు లైన్ ప్రాబ్లం ఉంటేనే ఫ్యూజ్ పోతుంది. చూడండి, సేమ్ యాజ్డీగా మనం అలా ఫీజు వేసినాక ఒకటే ఫీజు వేయండి. ఫీజు వేసినాక ఇలా హ్యాండిల్ను మన దగ్గర క్లాత్, మీ దగ్గర క్లాత్ అని ఎంత టవల్ కానీ అని ఉంటే టవల్తోని వేయండి.
చూడండి, స్పార్క్ వచ్చింది కదా లైట్గా. వేయంగా ఒకసారి వస్తుంది, తీయంగా కూడా లైట్గా వస్తుంది. తీయంగా ఏం ప్రాబ్లం లేదు కాబట్టి ఇలా జాగ్రత్తగా మెల్లగా వేయండి. ఇక్కడ క్లాత్ ఉన్నది, అన్నిటికీ ఇలా క్లాత్ ఉంటుందని కూడా మనం చెప్పలేము. ఇది అవుతలేదని క్లాత్ కట్టిరు. ఇప్పుడు మనం మళ్ళీ క్లాత్ కట్టేస్తే అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్.